ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యా సమేతుడైనటువంటి శ్రీకంఠేశ్వరుని పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వారికి ప్రతిరూపంగా ఈ లోకంలో భాసించినటువంటి చిన్మయానంద స్వామి వారికి, వారికి ప్రతిరూపాలుగా ఇక్కడ అధివసించి ఉన్నటువంటి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి శ్రీ తురీయానంద సరస్వతి స్వామి వారికి, శ్రీ స్వస్వరూపానంద స్వాముల వారికి, శ్రీ జయదేవానంద స్వామి వారికి, శ్రీ సేవికా గోపాలదాస్ స్వామి వారికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆత్మబంధువులారా, మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము గన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బాంధవులు. మన బంధుత్వం ఏమిటో, మన బాంధత్వం ఏమిటో మన పెద్దల ముందే చెప్పారు. శంకరుల వారు చెప్పారు, పార్వతీదేవి మన తల్లి, పరమేశ్వరుడు మన తండ్రి, మనమంతా కూడా వారి బిడ్డలం కాబట్టి మన మధ్యలో ఒక బంధుత్వం ఉంది. న కార్తీక సమోమాస న కార్తీక సమోమాస న కృతేన సమం యుగం న వేద సదృశం శాస్త్రం న తీర్థం గంగయా సమం అన్నటువంటిది పెద్దల మాట. అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో వనభోజన కార్యక్రమంలో మనమంతా ఉన్నాం. ఒకవైపు దేవతల విందు జరుగుతూ ఉంది, మరొక వైపు మనిషికి తిన్నదానికంటే విన్నది బలం అనేటువంటి శక్తిని గమనించి ఇక్కడ కూర్చొని ఉంటున్నటువంటి దేవతామూర్తుల్ని మనం చూస్తూ ఉన్నాం. మా గురుదేవులు చెప్పారు, పశువుకి తిన్నది బలం, మనిషికి విన్నది బలం, విని తినటం ఇంకా బలం. అది మనం నిరూపిస్తూ ఉన్నాం. వనం అంటే అశ్వత్థ నిగ్రోధ నింబామలకై కపిత్త బిల్వాదిభిః విచిత్ర వృక్షైః సంయుక్తం స వనం ఇది ఉచ్యతే. వనం అంటే ఏమిటి అంటే రావి, జువ్వి, నేరి ఇత్యాది దేవతా వృక్షాలతో కూడి ఉన్నటువంటిది వనం. ఇక్కడ వన భోజనాలు అంటే ఒక కులం కాదు, ఒక వర్గం కాదు, ఒక పార్టీ కాదు, ఒక ప్రాంతం కాదు, హిందూ సమాజం అంతా కూడా ఒక వనం. వెనక అమ్మవారి చుట్టూ వనం ఉంది, మన ముందు ఒక వనం ఉంది. ఈ పవిత్రమైనటువంటి భావజాలం కలిగినటువంటి, హృదయం కలిగినటువంటి వ్యక్తులందరినీ కలిపేటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. సూత్రే మణిగణా ఇవ అంటాడు కాళిదాసు. అనేకమైనటువంటి ముత్యాలు మణులు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా దారంలో గుచ్చి హారంగా తయారు చేయడానికి ఆధారమైనటువంటి దారంలాగా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ముందు ఉండి నడిపిస్తూ ఉన్నటువంటి తురీయానంద స్వామి వారు మనందరికీ కూడా ఆదర్శప్రాయులు. హిందూ సమాజం అంటేనే దానం ఉంటుంది, దానంలో అన్నదానం ఉంటుంది, దీపం ఉంటుంది, స్నానం ఉంటుంది, దేవతా పూజనం ఉంటుంది. స్నానము దగ్గర నుండి నిద్రించే ముందు చేసే నక్తం వరకు కార్తీక మాసంలో ఉపవాసం చెప్తాం, దీపదానం చెప్తాం, దీప ప్రజ్వలన చెప్తాం. మనం దీపం అంటే ఏమిటి? దీపం అంటే పత్తి ఒత్తిగా మారాలి, ఒత్తి నూనెతో స్నేహం చేయాలి, దీన్ని కుందిని ఆధారంగా తీసుకోవాలి, వెలుగుని పట్టుకోవాలి. ఇది దీపమై ప్రకాశిస్తుంది, లోకానికి వెలుగుని ఇస్తుంది. పత్తి పత్తిగా ఉండి ఒత్తిగా మారకపోతే, లేదా ఒత్తిగా మారకుండా నిప్పులు పట్టుకుంటే బగ్గున మండిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే రేణువులన్నీ కలిసి ఓ దారంగా మారాలి, తైలంతో స్నేహం చేయాలి. ఈ నూనె నిప్పులు పట్టుకుంటే నిప్పునన్నా ఆర్పుతుంది, తానన్నా కాలిపోతుంది. అలాగని కుంది ఒత్తి లేకుండా నూనె లేకుండా కుంది ఉంటే దానికి అర్థము లేదు, పరమార్థము లేదు. ఇది వెలుగుని పట్టుకుంటే ఆ ఒత్తిని కాలకుండా ఆ తైలం కాపాడుతుంది. ఇవి రెండూ చెరగకుండా ఈ కుంది నిలబెడుతుంది. ఇదే సమన్వయం, ఇదే సంఘటితం పూజ్య స్వామీజీ వారు చెప్పినటువంటి నాలుగు వర్ణాల మధ్యలో ఉంటే ఒత్తి ఎవరైనా కావచ్చు, తైలం ఎవరైనా కావచ్చు, కుంది ఎవరైనా కావచ్చు, ఆ వెలుగు ఎవరైనా కావచ్చు, వెలిగించేటువంటి శక్తులు మాత్రం సాధువులు. వీళ్ళ దారిలో నడవగలిగితే భా దీప్తౌ అనేటువంటిది పెద్దల మాట. భారతదేశం అంటే వెలుగుని ఆరాధించేటువంటి దేశం, వెలుగులోకి నడిచేటువంటి దేశం, తమసోమా జ్యోతిర్గమయ అంటూ నిత్యము ఆకాంక్షించేటువంటి, ఆలోచించేటువంటి దేశం. ఆ దేశ పౌరులుగా, ఈ ధర్మానికి వారసులుగా మనమంతా కూడా కలిసి నడవాలి.
ఈ కలిపి నడిపేటువంటి ప్రయత్నమే ఈ వనభోజనం. హిందువులు కలవరండి అన్నారు, కడపలో అసలు కలవరు అన్నారు. దేవుని తొలి గడపైనటువంటి కడపలో హిందూ సమాజం అంతా కలిసి నడుస్తుంది, మిగతా సమాజాలను కూడా కలుపుకొని నడుపుతుంది అనేటువంటిది శ్రీరామ శోభాయాత్ర నిరూపించింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. అయ్యా కలిసి నడిపారు కానీ కలిసి కూర్చోరండి అన్నారు. కలిసి కూర్చునేట్లుగా మహాదేవుని కళ్యాణం చేసింది. దీనికి ఇక్కడ కొన్ని వేల మంది సాక్షిభూతులుగా ఉన్నారు. కలిసి కూర్చుంటారు కానీ కలిసి వినరండి అన్నారు. అయ్యా ఇది సాధ్యమవుతుంది అని కొన్ని లక్షల మంది కలిసి నడిచారు, కలిసి కూర్చున్నారు, కలిసి విన్నారు. ఇదే హైందవ శంఖారావం. హిందూ సమాజం వినటమే కాదు, రాజకీయ నాయకుల చెవులలో కూడా మారుమోగింది. హిందువులు వినటమే కాదు వినిపించగలరు అనేటువంటిది కూడా నిరూపితమైంది. అయ్యా నడుస్తారు, కూర్చుంటారు, వింటారన్నారు కానీ తింటారని చెప్పలేదు కదా అన్నారు. ఇది సత్యమని చూపించడం కోసం ఈ రోజు ఈ వనభోజన కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నమయములైన వన్యజీవములు కూడు లేక జీవకోటి లేదు, కూడు తినడి కాడ కులభేదమేలకు అంటాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర మొదలైనటువంటి తత్వం కాదు. నా రామచంద్రుడు శబరిని వెతుకుతూ వెళ్ళినప్పుడే ఈ సమాజానికి అర్థమైంది. విదురుని ఇంటికి విందుకు వెళ్ళినటువంటి కృష్ణ పరమాత్మ ఈ సత్యాన్ని యుగానికి ముందే నిరూపించాడు. అందరము కలిసి భోంచేయాలి, కలిసి కూర్చోవాలి, కలిసి నడవాలి, కలుపుకొని నడవాలి అనేటువంటి తత్వం మనలో రావడం కోసమే ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. మనం దేవతామూర్తులం, ప్రతి వ్యక్తిలోనూ దైవత్వాన్ని చూస్తాం. దేవతల విందు, రాక్షసుల విందు ఒకటి ఉంది. మనం దీన్ని అర్థం చేసుకోవాలి. బ్రహ్మదేవుడి దగ్గరికి రాక్షసులంతా వెళ్ళారట. వెళ్ళి, స్వామి మేము సైన్యం ఎక్కువ ఉన్నాము, తపస్సు ఎక్కువ చేస్తున్నాము, నీ చేత వరాలు పొందుతున్నాము, అయినా కూడా మేమే ఓటమి పొందుతూ ఉన్నాము, దీనికి కారణం ఏంటో చెప్పండి అన్నారట. బ్రహ్మదేవుడు అన్నారట, ద్వాదశి రోజున మన తురీయానంద స్వామి వారు చిన్మయ మిషన్లో ఏం చేస్తున్నారు? వనభోజన కార్యక్రమాలు, కార్తీక వనభోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అబ్బాయిలు మీరంతా అక్కడికి రండి, భోజనాలు అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. రాక్షసులు వచ్చారు, దేవతలు వచ్చారు. రాక్షసులకు కుడివైపు పంక్తి ఏర్పాటు చేశారు, దేవతలకి ఎడమవైపు పంక్తి ఏర్పాటు చేశారు. భోజనాలు జరుగుతూ ఉన్నాయి. ఏం చేశారు? మధ్యలో టేబుల్ ఏర్పాటు చేశారు. ఆ వైపు వరుస, ఈ వైపు వరుస కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత వీళ్ళంతా శిష్టులు కాబట్టి ఆ పద్ధతి ఏర్పాటు చేశారులేండి.
భోంచేసే ముందు ఒక నియమం మర్చిపోయాను మీకు చెప్పాల్సింది. మోచేతి దగ్గర ఒక అడుగు కర్ర కట్టాలి, ఎందుకంటే మోచేయి వంగకుండా భోంచేయాలి, ఈరోజు అది నియమం అని చెప్పాడు. మోచేయి వంగకుండా భోజనం ఎట్లా చేస్తారయ్యా మీరు చెప్పటం ఏమిటి అంటే తినటం సాధ్యమవుతుంది, ఆలోచన చేయండి అని చెప్పి అందరికీ కర్రలు కట్టించి నేను అక్కడ చూసి వస్తానని చెప్పి అక్కడికి వెళ్ళాడు. వచ్చేసరికి వీడేమనుకుంటాడు, అలా తీసుకొని తినాలనుకుంటున్నాడు. చేతిలోకి అన్నం వస్తుంది కానీ నోటి దగ్గరికి రావడంలా. ఇలా అనుకొని ఇలా అంటే అలా వదిలితే కొన్ని మెతుకులన్నా నోట్లో పడితే కడుపు నిండుతుందంటే ఒక్క మెతుకు నోట్లో పట్టంలా. ఆ వైపు ఈ వైపు పడుతుంది. ఆ ప్రక్కన కూర్చున్న వాళ్ళు వరే నీకు బుద్ధుందా లేదా, ఎంగిల్ నా మీద వేస్తున్నావు అంటున్నాడు. నా పని నేను చేసుకుంటే నీ జోలికి ఎక్కడొచ్చానంటున్నాడు. ఈ మాట మాట పెరిగింది, వాగ్వాదం దాకా దారి తీసింది. ఒకరికి ఒకరు పట్టుకున్నారు, చుట్టూ చుట్టూ పట్టుకున్నారు, రక్కుకున్నారు, గిచ్చుకున్నారు, గిల్లుకున్నారు, కొట్టుకున్నారు, రక్తసిక్తమైంది. బ్రహ్మదేవుడు వచ్చాడు. ఏం జరుగుతున్నాయా, ఏంటి నేను భోంచేయమంటే మీరేంటి కొట్టుకుంటున్నారంటే, బాగుంది నువ్వు తాంబూలాలు ఇచ్చావు తన్నుకు సావండి అని చెప్పి చేతికి కర్రలు కట్టిపోయావు, ఎలా తింటారయ్యా? ఒరే మీరే ఇలా కొట్టుకుంటే మరి వాళ్ళు ఎలా ఉన్నారో చూద్దాం, దేవతల దగ్గరికి వెళ్దామని చెప్పి ఆ పంక్తి దగ్గరికి వెళ్తే అశేషంగా ఉన్నటువంటి దేవతా సమూహం అంతా కూడా కడుపు నిండా తిని రేపుతూ ఉన్నారు. ఎలా సాధ్యమైందయా మీకు అంటే, ఏమీ లేదండి, చేతికి కర్ర కట్టారు, నేను తినటం సాధ్యం కాదని నాకు అర్థమైపోయింది. నేను కడుపు కాల్చుకుని ఉండాల్సిందే ఈరోజు, నా జాతకంలో ఈరోజు ఉపవాస దీక్ష ఉన్నట్లుంది, కాబట్టి ఎదుటివాడి కడుపన్నా నింపుదామని చెప్పి రెండు ముద్దలు తీసుకుని ఎదురు ఉన్నవాడి నోట్లో పెట్టాను. వాడు తిన్నవాడు ఊరుకున్నాడా? ఏమి నువ్వు కడుపు కాల్చుకుంటూ నా కడుపు నింపేవాడివా? నేనేమన్నా చూస్తూ ఉండేవాడినా? కుదరదు, ముందు నువ్వు కూడా రెండు ముద్దలు తిను అని చెప్పి ఎదుటి ఉన్నవాడికి రెండు ముద్దలు తినిపించాడు. మా ఇద్దరిని చూసి ప్రక్క వాళ్ళంతా అనుసరించారు. అందరూ కడుపు నిండింది, త్రేపుతూ ఉన్నాం. అయ్యా, హిందూ సమాజం ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటే, నేను ఒక్కనే బాగుపడాలి, నా కడుపే నిండాలి అని అనుకుంటే రాక్షస సమూహంలాగా అదిగో ఆ చిల్ల చెట్లలాగా మనం మిలిగిపోవాల్సింది. తాగటానికి లేదు, కాసేపు నీడకి కూర్చోవటానికి లేదు, ముట్టుకోవటానికి లేదు, పట్టుకోవడానికి లేదు, ఏమీ లేదు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని వెలికి తీసుకొని వచ్చేదానికే ఈ కార్యక్రమాలు. ఇంట్లో దేవత ఎవరు అంటే అమ్మ. ఎందుకు అమ్మ అంటే చిన్నపిల్లలకి గోరు ముద్దలు చూపించి తినిపిస్తుంది, చందమామను చూపించి తినిపిస్తుంది. ఇందాక మన త్రినాథ్ గారు చెప్పారు, చందమామ మనందరికీ మామ, ఊరక మామగాల మాత నీలమేఘ నీవే కంటివి మాకు కమలవాసిని మమ్మ కన్ను తల్లి అన్నాం కదా. లక్ష్మీదేవి మా అమ్మ అయితే మా అమ్మతో కలిసి పుట్టినటువంటి చంద్రుడు మాకు మామే కదా. కాబట్టి అందరికీ మామ చందమామ, హిందూ సమాజానికే కాదు అందరికీ మామే. కాబట్టి ఆ చంద్రుడిని చూపించేటువంటి తల్లి తన కడుపు నిండిందా లేదా అని ఆలోచించదు, తన బిడ్డ కడుపు నింపాలనుకుంటుంది. తన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా తిన్న తర్వాత కడుపు నిండితే ఈమె కడుపు నిండినట్లుగా భావిస్తుంది. కాబట్టి భవానీ త్వత్పాణిగ్రహణ పరిపాటి ఫలమిదం. అయా చితాభస్మాలేపో గరళమసనం దిక్పడతరో జటాధారి కంటే భుజగపతిహారి పశుపతి కపాలి భూతేశో భజతి జగదీశైక పదవీం. అయా చితాభస్మం కట్టుకున్నటువంటి మహాదేవుడు దిక్కులు పట్టుకొని తిరుగుతాడు. చర్మం కూడా సరిగా కట్టుకోవడం రాదు, విభూతి పూసుకుంటాడు. గరళంలో ఏమో కంఠంలో గరళం, మెడలో ఏమో సర్పాలు. అయినా మహాదేవుడని కీర్తించబడుతున్నాడంటే అమ్మా ఆయన గొప్పతనం అనుకుంటున్నావా? కాదు కాదు. భవానీ ఓ భవనిరాణి త్వత్పాణిగ్రహణ పరిపాటి ఫలమిదం, నీ చేతి పట్టుకొని నడిచిన పుణ్యఫలం ఇది. అందుకే స్త్రీమూర్తి ధర్మపత్ని. ఇంటి దగ్గర ధర్మం కాపాడబడాలి, స్త్రీ ధర్మానికి ప్రతీక కావాలి, స్త్రీ ధర్మ స్వరూపురాలు కావాలి. ఇంటికి వచ్చే వాళ్ళకి భోజనం పెట్టేటువంటి శక్తి ఒక స్త్రీమూర్తికి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మాతృమూర్తులంతా కూడా ఈ తత్వాన్ని అర్థం చేసుకుంటే, హిందూ సమాజం కలిసి నడవగలిగితే, కలుపుకుని నడవగలిగితే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి అందరము కలిసి నడవాలి. ఎంతవరకు హిందువులలో సంఘటితమైనటువంటి శక్తి రాదు, సంఘటితమైనటువంటి శక్తి రాదు, అంతవరకు మనం చేతగాని వారి వారిలాగా మిగిలిపోవలసింది. అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ అజాపుత్రం బలిం దద్యాత్ దేవో దుర్బలఘాతకః. బలిచ్చేవాడు అశ్వాన్ని, గుర్రాన్ని ఇవ్వడు, ఏనుగునివ్వడు, సింహాన్నో పులినో ఇవ్వడు. దేన్ని ఇస్తాడు? ఒకదాన్ని పట్టుకుంటుంటే పదిగా పారిపోయేటువంటి గొర్రెనో మేకనో లేకపోతే కోడినో ఇస్తాడు. హిందూ సమాజం నాకెందుకు వాడికేదో నష్టం కలుగుతుంది అనే భావనతో ఎవరికి వాళ్ళు తప్పుకునే అంతకాలం హిందూ సమాజాన్ని ఎవరూ కాపాడలేరు. సంఘటితమైనటువంటి శక్తిగా వారి సమస్య నాది, నా సమాజంలో ఎవరికి సమస్య వచ్చినా ఆ సమస్య మన అందరిది అనేటువంటి భావజాలం వృద్ధి అయ్యే వరకు ఈ సమస్యలు ఇలా కొనసాగుతూనే ఉంటాయి. ఈ సమస్యలకు చరమగీతం పాడాలని దానికి అనేక అడుగులు మన వాళ్ళు ముందుకు వేశారు. మరొక అడుగు దేవుని కడప, శ్రీనివాసుని తొలి గడప అయినటువంటి కడపలో ఈ రోజు పడుతుంది అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పూజ్య స్వామీజీలకు, అలాగని ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి హిందూ సమాజానికి ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా దేవదేవుడు అందించాలి అని చెప్పి కోరుకుంటూ, వామదేవ ఇది వాసుదేవ ఇది వామదేవ ఇది అస్తి కల్పమహీరుహద్వయం సుమభేద సంభవ నతు ఫలభేద సంభవ అన్నారు. వాసుదేవుడు వామదేవుడు అని మహావిష్ణువుని మహాశివుణ్ణి ఇద్దరిని అంటాం. వాసుదేవ వామదేవ వీళ్ళిద్దరిలో వాసుదేవాలో సు, వామదేవాలో మా, ఇవి రెండే వ్యత్యాసాలు. ఆ సు మ, సుమ అంటే పుష్పము అని. వీరిద్దరికి కూడా శివుడికి ఒక రకమైనటువంటి పుష్పాలతో ఆరాధిస్తాం, శ్రీ మహావిష్ణువుకి మరొక పుష్పాలతో ఆరాధిస్తాం. సుమభేదం ఉండవచ్చు కానీ అనుగ్రహించడంలో ఫలభేదం మాత్రం ఉండదు. నిలువు నామాలు పట్టుకున్నటువంటి ఆచార్యులందరూ కలిసి, ఋత్విజులందరూ కలిసి మహత్తరంగా మహాదేవుని కళ్యాణాన్ని నిర్వహిస్తే మన కన్నుల పండుగగా మనం చూశాము. మన మధ్యలో ఉన్నటువంటి శాఖాభేదాలు ఇవి ఒక వైశిష్ట్యమే తప్ప వైవిధ్యము కాదు అనేటువంటి సత్యాన్ని తెలుసుకుని అందరము కలిసి నడుద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.